అన్న, నేను మీ తెలుగు ఫార్మర్ని. మూడు రోజులుగా అయితే వర్షం అయితే బాగా అయితే పడిందన్న. పడినందుకు చిగురు పూత అనేది అయితే మిరప చెట్లకైతే అయితే బాగా అయితే వచ్చిందన్న. అలాగే మనకి వారం రోజుల నుంచి అయితే చిన్న చినుకులు అయితే పట్టుకునిందన్న. పట్టుకున్నందుకు మనకు మందు కొట్టడానికి అయితే అవకాశం అయితే ఇవ్వలేదన్న. అలాగే పైన ముడత, పేను, నల్లి, పురుగు ఇవన్నీ అయితే వైరస్లన్నీ అయితే చెట్టుకైతే వచ్చినాయన్న. అలాగే మేము వర్షం అయితే పడినా కానీ అలాగే మందులు అయితే కొట్టుకొని అయితే నీట్గా అయితే పెట్టుకున్నామన్న. ఏడన్నా పోతా ఏడవ చెట్టుకైతే ఇలాంటి ముడత అయితే వచ్చినాయన్న. దీనికి కూడా అయితే మందు అయితే తీసుకుని అయితే కొడుతున్నామన్న. మనము రేట్లు అయితే తక్కువ అయితే పోతున్నాయన్న మార్కెట్లోన. మార్కెట్లో మనము రేట్లు డౌన్ అయితే పోతున్నాయని కిందకాయ అయితే అలాగే అయితే పెట్టుకోకుండా అన్న. ఎందుకంటే మనకు ముందుకైతే లైఫ్ అయితే తక్కువ అవుతుందన్న. కిందకాయ అయితే తెంపేసుకోనన్న. పైన పైన అయితే చిగురు అయితే వస్తుందన్న. కిందకాయ తెంపేసుకుంటే మనకు ముందుకు అనేది లైఫ్ అయితే వస్తుందన్న. ఇప్పుడు రేట్ అయితే లేదని మనం ఇప్పుడు చూసుకోకూడదన్న, ముందుకైతే చూసుకోవాలన్న. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న.